అమెరికన్ జాబ్ మార్కెట్ అయోమయంలో పడిందని, అమెరికా సంస్థలు ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి విదేశీ ఉద్యోగులను తొలగిస్తున్నారని రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ అమెరికన్ జాబ్ మార్కెట్ ఎందుకు అయోమయంలో పడింది? అమెరికా సంస్థలు, అమెరికాలో ఉన్నటువంటి IT దిగ్గజ సంస్థలు ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఉద్యోగులను విధుల నుంచి ఎందుకు తొలగిస్తున్నారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అమెరికన్ జాబ్ మార్కెట్ అయోమయం. ఇతర దేశాలకు చెందినటువంటి దిగ్గజ టెక్ కంపెనీలు అమెరికాలో వివిధ సంస్థల ప్రాజెక్టులను చేపడుతూ ఉంటాయి. ఆ కంపెనీల ప్రణాళికలను బట్టి నియామకాలు, తొలగింపులు చేపడుతూ ఉంటాయి. అప్పటిదాకా ఆ ప్రాజెక్టులో ఉండేటువంటి అమెరికా పౌరులు కూడా కొన్ని సందర్భాల్లో ఉద్యోగాల్ని కోల్పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అమెరికాలోని IT రంగం మీద విదేశీ టెక్ కంపెనీల గుత్తాధిపత్యం, దరిమిలా అమెరికన్ యువత అవకాశాలు కోల్పోతూ ఉండడం ఇప్పుడు అగ్రరాజ్య అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి ఆగ్రహం కలిగిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఆయన తాజా నిర్ణయాల్లో అమెరికాయేతర కంపెనీల మీద ప్రతీకారేచ్ఛ గోచరించడానికి కారణం కూడా ఇదే అంటూ కొంతమంది అంచనాకైతే వచ్చారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తొలినాటి నుంచి ఇవాల్టి దాకా స్థిరంగా ఉన్నటువంటి సమస్య అమెరికాలోని జాబ్ మార్కెట్. నిజానికి ఈ సమస్య రోజు రోజుకి కొండల పెరిగిపోతూ ఉంది. అమెరికా జాబ్ మార్కెట్ అనేది అయోమయంలోకి పోవడానికి కారణం అసలు అమెరికాలో ఉన్నటువంటి దిగ్గజ IT కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ IT కంపెనీలకు సంబంధించినటువంటి కొన్ని ప్రాజెక్టులను విదేశాలకు సంబంధించినటువంటి కొన్ని సంస్థలకు ఇచ్చి ఆ కార్యకలాపాలను అయితే కొనసాగిస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని సందర్భాల్లో నిజంగా అమెరికన్ల జాబులు కూడా పోయాయి, అలాగే విదేశీయులకు సంబంధించినటువంటి జాబులు కూడా ఎక్కువగా పోయాయి అంటూ ఒక నివేదిక అయితే తెలియజేస్తుంది. అయితే ఆ నివేదిక ఇప్పుడు అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి కోపం తీసుకొచ్చిందని, అందుకే ఆయన కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను అమలు చేయాలని భావించినట్లుగా తెలుస్తుంది. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తొలినాటి నుంచి ఇవాటి దాకా స్థిరంగా ఉన్నటువంటి అమెరికాలోని జాబ్ మార్కెట్, నిజానికి ఈ సమస్య ఇప్పుడు అమెరికా జాబ్ మార్కెట్ అనేది అయోమయంలోకి మారి ఆ సమస్య కాస్త కొండలా పెరిగిపోతూ ఉంది. సాధారణంగా జాబ్ మార్కెట్ అంటే కొత్త వారికి దక్కేటువంటి ఉద్యోగాల్లో గురించేనని అనుకుంటాం. కానీ ఇప్పుడు అమెరికాలో సీనియర్లకు కూడా ప్రమాద ఘంటికలైతే మోగుతున్నట్లుగా తెలుస్తోంది. వారి మెడపై కూడా కత్తి వేలాడబోతుంది అన్నట్లుగా సమాచారం అందుతోంది. పెద్ద కంపెనీలు ఎంతో కాలంగా సంస్థలోనే కొనసాగుతున్నటువంటి కీలక స్థానాలకు చేరుకున్నటువంటి ఉద్యోగులను కూడా నిర్దాక్షిణంగా తొలగిస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. 20 అలాగే 25 ఏళ్ల అనుబంధం ఉన్న వారిని కూడా హఠాత్తుగా ఉద్యోగాల నుంచి, విధుల నుంచి తొలగిస్తున్నట్లుగా సంస్థలు నిజంగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి.
కొన్ని సంస్థల్లో చూసుకున్నట్లయితే డైరెక్టర్లు, వైస్ ప్రెసిడెంట్ల స్థాయికి చేరుకున్న వారి పరిస్థితి కూడా నిజంగా అగమ్య గోచరంగానే ఉందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏ క్షణానైనా సరే వారి ఉద్యోగం పోవచ్చు అనేటువంటి భయం ప్రతి ఒక్కరిని కూడా వెంటాడుతూ ఉంది. ఒక సీనియర్ను ఉద్యోగం నుంచి తప్పిస్తే అదే వేతనానికి ముగ్గురు నలుగురు ఫ్రెషర్స్ని తీసుకోవచ్చు అనేటువంటి అంచనాకి ఆయా సంస్థలు వచ్చినట్లుగా, అందువల్లే ఆయా సంస్థల్లో ఏళ్ల తరబడి సర్వీస్ చేస్తున్నటువంటి ఉద్యోగులను కూడా తొలగించాలనేటువంటి నిర్ణయానికి ఆ సంస్థలు వచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉన్నాయి. నిజంగా ప్రస్తుతం అయితే ఉద్యోగాలు కోల్పోతున్నటువంటి సీనియర్లకు కొత్త ఉద్యోగాలు దొరకడం కూడా కష్టంగా ఉంది. ఒక ఉద్యోగంలో సీనియారిటీ గడించడం అంటే అక్కడ అవసరమైనటువంటి మూస పనికి అలవాటు పడి ఉండడం, అలాంటి వారికి ఉద్యోగం పోయి జాబ్ ప్రొఫైల్ మారితే అందుకు తగ్గట్టుగా అడ్జస్ట్ అవ్వడం అనేది అంత సులభమైనటువంటి విషయం అయితే కాదు. IT రంగంలో రోజు రోజుకు మారేటువంటి సాంకేతికతకు అప్డేట్ కాని వారికి మళ్ళీ ఉద్యోగం దొరకడం అనేది కష్టం. నిజంగా IT రంగంలో రాణించాలి అంటే నైపుణ్యం అనేది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కాలానుగుణంగా అప్డేట్ అవుతున్నటువంటి ప్రతిదాన్ని వారు అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది లేదంటే వారికి మళ్ళీ ఆ జాబ్ పోతే తిరిగి జాబ్ రావడం అనేది నిజంగా కష్టతరమైనటువంటి విషయంగా మనం చూడొచ్చు. అలాంటి వారికి ఉద్యోగం పోయి జాబ్ ప్రొఫైల్ మారితే మాత్రం అందుకు తగ్గట్టుగా అడ్జస్ట్ అవ్వడం అనేది సులువైనటువంటి విషయం కాదు. IT రంగంలో రోజు రోజుకు మారేటువంటి సాంకేతికతకు అప్డేట్ కాని వారికి మళ్ళీ ఉద్యోగం దొరకడం అనేది చాలా కష్టతరం అవుతుంది. చాలా కాలం క్రిందటే అమెరికాలో స్థిరపడినటువంటి వారి పరిస్థితి దయనీయంగా మారేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. వారు ఉద్యోగం పోగానే ఖాళీగా ఉండలేక ఏదైనా వ్యాపారంలోకి ప్రవేశించి అక్కడ అనుభవం లేక చేతులు కాల్చుకుంటున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అమెరికాలో వ్యాపారాల పరిస్థితి సైతం సజావుగా లేకపోవడం ఇక్కడ మరో సమస్యకు కూడా దారితీస్తూ ఉంది. సాధారణంగా IT ఉద్యోగులు తరచుగా ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారుతూ ఉంటారు. అలా మారడం వల్ల త్వర త్వరగా వారికి వేతనాలు పెరుగుతూ ఉంటాయి, వేతనాల మెట్లెక్కుతూ వెళ్ళవచ్చు అని వారు భావిస్తూ ఉంటారు. ఈ పోకడిని జాబ్ హోపింగ్ అంటారు. ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణంలో ఎవరు ఈ ఆలోచనను చేయడం లేదు, ఈ ఆలోచనకి దరిదాపులకు కూడా వెళ్ళేటువంటి సాహసం కూడా చేయటం లేదు. ఉన్న ఉద్యోగం వదిలేస్తే మరొకటి దొరక్కపోవచ్చు అనేటువంటి భయం కూడా ఆ సీనియర్లను వెంటాడుతూ ఉంది. అయితే నైపుణ్యం ఉన్నటువంటి ఉద్యోగులు మాత్రం ఎక్కడైనా సరే రాణించేటువంటి అవకాశం ఉంది. ఎంత నైపుణ్యం ఉన్నప్పటికీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అంటే కృత్రిమ మేధ సాంకేతికత వల్ల నిజంగా చాలామంది కూడా నైపుణ్యం ఉన్న IT ఉద్యోగులు కూడా వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రముఖ IT దిగ్గజ సంస్థలన్నీ కూడా ఇప్పుడు ఈ సాంకేతికతను, అంటే ఈ కృత్రిమ మేధ సాంకేతికతను వినియోగించడం పెంచినటువంటి నేపథ్యంలో ఈ కృత్రిమ మేధ ద్వారా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా 10 మంది చేసేటువంటి పనిని ఒక రోజులో, అది కొన్ని గంటల వ్యవధిలోనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ చేస్తున్న కారణం చేత నిజంగా చాలామంది ఉద్యోగాలు అయితే వారు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఉద్యోగాలు ఇప్పించేటువంటి కన్సల్టెన్సీల పరిస్థితి కూడా కష్టంగా ఉందని ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. పేరోల్స్ రన్స్ చేయలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని కంపెనీలు అయితే ఉన్నాయి. ఎన్ఆర్ఐలకు సంబంధించినంత వరకు అమెరికాలో ఉద్యోగ సంక్షోభం ఈ దేశానికే పరిమితం కాబోదు. ఎన్ఆర్ఐ తెలుగువారి సంఖ్య అమెరికాలో రోజురోజుకి గణనీయంగా పెరిగిన నేపథ్యంలో అంటే ఇప్పుడు ఈ ప్రభావం కూడా రెండు తెలుగు రాష్ట్రాల మీద బలంగా పడేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ట్రంప్ విధించినటువంటి సుంకాలు, ఆయన పరిపాలనా తీరు భారతదేశం నుంచి జరిగేటువంటి అన్ని రకాల ఎగుమతుల మీద ఇప్పటికే భారీ ఎత్తున ప్రభావం చూపించింది. వజ్రాలు, వస్త్రాలు, ఫార్మా, ఆంధ్రప్రదేశ్ విషయంలో రొయ్యల ఎగుమతులపై సుంకాల ప్రభావం కనిపిస్తూనే ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా అమెరికన్ జాబ్ మార్కెట్ దెబ్బతినడం వల్ల ఎన్ఆర్ఐల నిధుల వరద ఇండియాకి తగ్గి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా స్తబ్దత నెలకొనేటువంటి ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. అమెరికాలో స్థిరపడినటువంటి తెలుగువారు తమ అర్జనతో, అంటే వాళ్ళు ధనార్జనతో సొంత రాష్ట్రాల్లో ఆస్తులు కొనుగోలు చేసేందుకు ఇంతకుముందు మొగ్గు చూపుతూ ఉండేవారు. ఎక్కువ మంది హైదరాబాద్లో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో విల్లా కొనుక్కొని తల్లిదండ్రులను అక్కడ ఉంచాలని అనుకుంటారు. అలాగే తాము ఏడాదిలో ఒకసారి వచ్చి అక్కడ గడపడానికి ఇష్టపడుతూ ఉండేవారు. అయితే ఇప్పుడు అమెరికాలో నెలకొన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అమెరికా జాబ్ మార్కెట్ అయోమయంలో పడినటువంటి నేపథ్యంలో ఒక జాబ్ని వదిలి మరో సంస్థకు వెళ్ళాలి అంటే చాలామంది కూడా ఎన్ఆర్ఐలు, అలాగే తెలుగువారు, ఇతర దేశాలకు చెందినటువంటి IT ఉద్యోగులు కూడా అక్కడ ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి తోడు H-1B visa మీద కొన్ని ఆంక్షలు ఇప్పుడు విధిస్తూ అమెరికా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో దానివల్ల కూడా కొన్ని సంస్థలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. H-1B visa వేసి ఇప్పుడు నైపుణ్యం కలిగినటువంటి IT నిపుణుల్ని అక్కడికి తీసుకువెళ్ళే దానికంటే బదులు అక్కడ అంటే అమెరికన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ అమెరికన్ కంపెనీలు ఇండియాకి సంబంధించినటువంటి కంపెనీలకి ప్రాజెక్టులు అప్పచెప్పి ఇండియా వేదికగా వారి కార్యకలాపాలను కొనసాగించాలనేటువంటి ఆలోచనకు వచ్చినట్టుగా కూడా ఈ మధ్యకాలంలో మనకు తెలిసింది. కాబట్టి మొత్తంగా చూసుకున్నట్లయితే వీసాల విషయంలో, H-1B visa విషయంలో అమెరికన్ ప్రభుత్వం ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం కూడా జాబ్ మార్కెట్ మీద బలంగా అయితే కనిపిస్తుంది. IT రంగంలో రెసిషన్ రావడం వల్ల, దానికి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్ల నానాటికి IT నిపుణులు అయితే ఉద్యోగాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అమెరికన్ IT అంటే జాబ్ మార్కెట్ ఏదైతే ఉందో అదైతే అయోమయంలో పడింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.